అందరికీ నమస్కారాలు. మేము చేయబోయే నాటకం పేరు న్యాయమైన తీర్పు.
నా పేరు నా పేరు ప్రతీక్. నా పాత్ర చెట్టు. నా పేరు వెంకట సాయి. నా పాత్ర పేరు చెట్టు.
నా పేరు శైల. నేను నా పాత్ర చెట్టు.
నా పేరు షమక్ సిద్ధ. నా పాత్ర పేరు చెట్టు.
నా పేరు రూఢ. నా పాత్ర ఉడత.
నా పేరు రియాన్సిక. నా పాత్ర నెమలిరాజు. ఇంకా నేను ఈ కథను చదువుతాను.
నా పేరు గాయత్రి దేవి. నా పాత్ర కోయిల. నా పేరు అనన్య. నా పాత్ర కాకి. నా పేరు అక్షర. నా పాత్ర గుడ్లగూబ. నా పేరు తరణి. నా పాత్ర చిలుక.
ఒక అడవిలో కాకి గుడ్లగూబ చాలా స్నేహంగా ఉండేవి. కాకి కొంత దయాగుణం కలది. గుడ్లగూబ స్వతహాగా మోసకారి. అదే అడవిలో ఒక కోయిల అందరికీ వైద్యం చేసేది. కోయిల మాత్రం దయాదాక్షిణ్యాలు కలిగినటువంటిది. గుడ్లగూబ ఒకరోజు కాకితో చిన్న గొడవ పడి వేరే చోట కాపురం పెట్టినది. స్నేహితుడు విడిపోయినందుకు కాకి బాగా చింతించినది. ఒకరోజు గుడ్లగూబ ఆహారం కోసం బయలుదేరింది. దురదృష్టవశాత్తు ఒక రేగడి మట్టి పిల్ల దాని రెక్కలో ఇరుక్కున్నది. ఎంత ప్రయత్నం చేసినా ఆ మట్టి ఆ మట్టి పిల్ల బయటకే రాలేదు, ఎగరలేకపోతున్నది. రెండు రోజులు గడిచినది, అయినా అది ఉడి రాలేదు. ఇలాంటి సమయంలో తన స్నేహితుడితో కలిసి ఉంటే ఏదో విధంగా తనకు సహాయపడేది అని బాధపడింది గుడ్లగూబ. మూడవ నాటికి గుడ్లగూబ ఆహారం లేక నీరసించింది. చేయునది లేక అటువైపు వెళ్తున్న ఉడతని పిలిచి విషయము తెలిపి కాకిని పిలుచుకురమ్మన్నది.
ఉడత, దూరంగా ఒక చెట్టు మీద నా స్నేహితుడు కాకి ఉంటాడు. నా పరిస్థితిని చెప్పి ఇక్కడికి రమ్మని చెప్పవా? సరే. కాకి కాకి, నీ నీ మిత్రుడు గుడ్లగూబ పిలుస్తున్నాడు. ఎందుకు? గుడ్లగూబ రెక్కలలో మట్టి ముద్ద ఇరుక్కున్నది. నువ్వు వచ్చి సాయం చేయి. సరే.
ఉడత వెళ్ళి కాకిని తీసుకొచ్చినది. విషయమంతా తెలుసుకుని మిత్రుని కూడా వెంటబెట్టుకొని కోయిల దగ్గరకు వెళ్ళినది. విషయం చెప్పి,
తిను నా మిత్రుడు గుడ్లగూబ. నొప్పి లేకుండా మట్టి ముద్దను తీయాలి. తీస్తాను, కానీ ఐదు వందల రూపాయలు అవుతుంది.
ప్రస్తుతం ఇప్పుడు నా వద్ద అంత డబ్బు లేదు. రెండు మూడు నెలల్లో తీర్చుకుంటాను.
అన్నది గుడ్లగూబ.
నీవు మోసకారివి, నీ మాటల మీద నాకు నమ్మకం లేదు. ఇంతకు ముందు ఒకసారి ఇలాగే చేశావు. తను నా
అని కోయిల తన పనిలో నిమగ్నమయ్యింది.
కోయిల కోయిల తను నా మిత్రుడు కనుక తను ఆ డబ్బును ఇవ్వకపోతే ఆ డబ్బును నేను ఇస్తాను. ముందు నా మిత్రుడికి వైద్యం చేయి. సరే, నీ మాటల మీద నాకు నమ్మకం ఉంది
అని కోయిల గుడ్లగూబను ఒక తొట్టిలో నిలబెట్టి ఆ తొట్టిలో గుడ్లగూబ గొంతు వరకు వచ్చే విధంగా నీటిని నింపింది. మట్టి ముద్ద మెల్లగా కరిగిపోతున్నది. గంట గడిచిన తరువాత గుడ్లగూబను తొట్టి నుండి బయటకు రమ్మన్నది. రెక్క నుండి మట్టి ముద్ద విడిపోయినందుకు గుడ్లగూబ సంతోషించినది. నా మిత్రుడికి బాధ నుండి విముక్తి కలిగినందుకు కాకి కూడా సంతోషించింది
వారం రోజులలో డబ్బుతో తిరిగి వస్తాను
అని చెప్పి కాకి గుడ్లగూబ రెండు వెళ్ళిపోయినవి. నెల గడిచినా సరే కాకి గుడ్లగూబల నుండి డబ్బు గాని కబురు గాని రాలేదు. కోయిల కాకి వద్దకు వచ్చి,
కాకి వారం రోజులు ఇస్తానని నెల గడిచిపోయిందిగా. గుడ్లగూబ నుంచి నాకు కబురు గాని మాట గాని రాలేదు. మన ఇద్దరం కలిసి ఒకసారి వెళ్దాం పద. పద బయలుదేరా. గుడ్లగూబ ఎక్కడా? అక్కడ కోయిల ఉంది, అడుగుదాం పద. చిలుక చిలుక గుడ్లగూబ ఎక్కడికి వెళ్ళింది? ఇంకెక్కడ గుడ్లగూబ, వారం కాకముందే సామాన్లు సర్దుకొని ఉడాయించింది.
గుడ్లగూబ మోసం చేసింది అని తెలుసుకొని రాజుగారైన నెమలిరాజుకి ఫిర్యాదు చేసింది కోయిల.
గుడ్లగూబ కాకి, నువ్వు గుడ్లగూబకు వైద్యం చేశాక డబ్బు నీవు ఇస్తావని ఒప్పుకున్న మాట నిజమేనా?
నిజమే మహారాజా,
అయితే వెంటనే ఆ డబ్బునే చెల్లించు.
నా వద్ద ఇప్పుడంత డబ్బు లేదు మహారాజా.
నా రాజ్యంలో ఏ చిన్న మోసం జరగటానికి వీలు లేదు. మాయదారి గుడ్లగూబ మాటలు విని నీవు మోసపోయావు. నీ మాట నమ్మి కోయిల దానికి వైద్యం చేసింది. దీనికి తగిన శిక్ష మీకు వేయాల్సిందే.
ఆ శిక్ష ఏమిటి మహారాజా?
కోయిల జీవితాంతం నీ గూటిలో గుడ్లు పెడుతుంది. వాటిని పొదిగి పిల్లలను చేయాల్సిన బాధ్యత నీదే. ఇంకా మాయదారి గుడ్లు ఇంకా మిత్రద్రోహి అయిన గుడ్లగూబకు పగలు తిరగడానికి నేను బహిష్కరిస్తున్నాను. అంటే రాత్రిపూట తిరగడానికి నేను బహిష్కరిస్తున్నాను. అంటే పగలు తప్ప రాత్రిపూట సంచరించరాదు అని మహారాజు అయిన నేను నెమలిరాజును తీర్పు చెప్పాను.
మీ ఆజ్ఞను నేను పాటిస్తాను మహారాజా.
ఆనాటి నుండి నేటి వరకు కోయిల కాకి గూట్లో గుడ్లు పెడుతుంది. కాకి వాటిని పొదిగి పిల్లలను చేస్తుంది. గుడ్లగూబ పగలు కాకుండా రాత్రిపూటనే సంచరిస్తుంది. అలా నెమలిరాజు ఆజ్ఞను పాటిస్తున్నవి కాకి, కోయిల,
ఈ కథ నిజమై ఈ కథ నిజమైనది.
గుడ్లగూబ.
ఇప్పటి ఈ కథ నిజమైనది. ఇప్పటికీ కోయిల కా ఈ కథ నిజమైనది. ఇప్పటికీ కోయిల కాకి గూట్లోనే గుడ్లు పెడుతుంది.
గుడ్లగూబ కూడా పగలు సంచరించలేదు.
రాత్రిపూటనే సంచరిస్తుంది.
అందరికీ ధన్యవాదాలు.